Welcome to VEGHA 9 NEWS. Visakha Kapu సంక్షేమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 14న కాపుల వనభోజన మహోత్సవం నిర్వహిస్తున్నామని నిర్వాహక అధ్యక్షుడు మద్దెం శెట్టి సురేష్ కుమార్ తెలిపారు. శనివారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహక కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ 14 సంవత్సరాల నుండి కాపుల వనభోజన మహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈసారి ముడసరిలోవాలో కార్యక్రమాన్ని భారీ స్థాయిలో నిర్వహిస్తామని, సుమారు 10,000 మంది పాల్గొంటారని అన్నారు. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుపుకుంటామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా కాపుల వనభోజ పోస్టర్ను విజేఎఫ్ అధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
అన్న, మైక్ కింద పెట్టాను, మైక్ కింద పెట్టాను.
2011 నుంచి
మైక్ కింద పెట్టాను.
2011లో ప్రారంభించిన ఈ విశాఖ కాపు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పుడు 2000 అంటే కరెక్ట్గా 14 సంవత్సరాలు అయింది. అలాగే డిసెంబర్ 14న ఈ వనభోజన కార్యక్రమం మళ్ళీ చేపట్టాలని మా అందరం ఆకాంక్షించి, అది మా అన్నయ్య గంట్ల శ్రీనుబాబు గారికి చెప్పుకుంటే ఆయన ఎప్పటిలాగే మనం చేద్దాం, మనం ఎప్పుడు సక్సెస్ చేద్దాం, మన కాపుల మీటింగు, మన కాపుల వనభోజన కార్యక్రమం ఏదైనా సరే మనం దగ్గరుండి నిర్వహించాలని చెప్పేసి ఆయన ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. నిజంగా ఆయనకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
వస్తారు ఇంతలో, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుందాం మనం ఒకసారి.
ఫోటో కోసం ఇప్పుడు నలుగురు కోసం వెళ్ళిపోలేం కదా.
అన్న, మాట్లాడనా?
Visakha Kapu Youth Welfare Association city Kapu Youth Office నుంచి మాకు సపోర్టివ్గా శ్రీ గంట్ల శ్రీనుబాబు గారు జర్నలిస్ట్ ఫోరం నుంచి, అలాగే రాజకీయ నాయకులు, ఆల్ పార్టీస్ అందరూ వస్తున్నారు. దీనికి అందరూ స్వాగతం పలుకుతూ రేపు డిసెంబర్ 14న అంగరంగ వైభవంగా 10,000 మంది జనాభాతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ స్వాగతంగా వచ్చి అక్కడ అన్నిటిలోనూ అలరించగా కోరుతున్నాం. ముడుసల్ ఇది అంటే ఏరియా ముడసర్లోవ పార్క్ అండి.
ఇద్దరు కలిసి మిగతా అసోసియేషన్ సభ్యుల ద్వారా ఎలా నెరవేరుస్తున్నారంటే నిజంగా చూసిన వారికే తెలుస్తుంది. మరి బాధ్యత అంతా కూడా మా సోదరుడు మద్దిశెట్టి సురేష్ గారు, ఎర్రంశెట్టి సురేష్ గారు భుజం మీద వేసుకుని నడిపిస్తున్నారు. అలాగే కార్యక్రమం వివరాలను అధ్యక్షుడిగా తెలియజేయాలని కోరుతున్నాను. తర్వాత పోస్టర్ ఆవిష్కరణ ఉంటుంది.
సురేష్ అన్న, మాట్లాడనా?
పోస్ట్లో ఓపెన్ చేసి
అయిపోతే మాట్లాడితే అయిపోద్ది.
కాదు కాదు, వెళ్ళిపోతాను అడిగి. సెంట్రల్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఉడాలో.